రూపారాజు విజయాంబిక దీపక్కి అదిరిపోయే ట్విస్టు ఇవ్వబోతున్నారు. ఎలాగైనా తమ కుటుంబాన్ని కాపాడుకుని దీపక్ విజయాంబికకి బుద్ధి చెప్పి ప్రశాంతంగా ఉండాలని ఒక మంచి ఆలోచన చేస్తారు రూపారాజు. తెల్లగా తెల్లవారుతుంది. హాల్లో సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటారు. ఇటు చంద్ర, సుమతి, దీపక్, విజయాంబిక కూర్చుని ఉంటారు. ఇక రూప వాళ్ళ నాన్నతో చెప్తూ ఉంటుంది, నాన్న మీతో నేను మాట్లాడాలి అనగానే విరూపాక్షి విషయమైతే నువ్వు నాకు ఏమీ చెప్పొద్దు రూపా అని అంటారు. నాన్న ఇప్పుడు ఆ విషయం చెప్పే పరిస్థితి మనకు లేదు, అందుకే నేను రాజు కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము అని అంటుంది రూపా. చెప్పమ్మా అని అంటారు సూర్యప్రతాప్. నాన్న మన పేరు మీద చాలా ఆస్తులు ఉన్నాయి, కానీ ప్రతిసారి మన కుటుంబంపై ఎవరో ఒకరు కక్ష కట్టుకొని చంపాలని చూస్తున్నారు. అందుకే నా పేరు మీద ఉన్న ఆస్తినంతా నా తదనంతరం దేవాలయానికి రాయాలని నిర్ణయానికి వచ్చాను నాన్న అని అంటుంది రూపా. ఒక్కసారిగా దీపక్ అలాగే విజయాంబిక ఉలిక్కి పడతారు. ఏంటి దీప, ఏం చేస్తున్నావు? ఆస్తినంతా నీ తదనంతరం దేవాలయానికి రాస్తావా? పేదవారికి పంచాలి అని అంటుంది విజయాంబిక. నువ్వాగు, ఎందుకమ్మా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని అంటారు సూర్యప్రతాప్. నాన్న రాజు నన్ను చాలా బాగా చూసుకుంటారు, అలాగే ఆస్తి మన తర్వాత దేవాలయానికి వెళ్తుంది. దేవాలయంలో ఎన్నో పూజలు అలాగే అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు పేదవారికి మనం మన ఆస్తిని ఇచ్చినట్టే కదా అని అంటుంది రూపా. ఇక చంద్ర సుమతి, చూడమ్మా నువ్వు చేస్తున్న ఆలోచన మంచిదే, మనం తదనంతరం మన ఆస్తి దేవాలయానికి వెళ్తుందంటే మాకు అభ్యంతరం లేదు అని అంటారు చంద్ర. బాబాయ్ నా నిర్ణయం మీకు నచ్చుతుందని నాకు తెలుసు బాబాయ్ అని అంటుంది రూపా. మాకైతే నచ్చటం లేదు తమ్ముడు, చిన్నపిల్ల ఏం తెలుసు అనగానే, చూడు ఒకప్పుడు అక్కగా నిన్ను చాలా గౌరవించాను, నువ్వు చెప్పిన ప్రతి మాట విని నా కూతుర్ని దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు నా కూతురు ఎంతో మంచి పని చేస్తుంటే అది తప్పని నా ముందే అంటావా అని అంటారు సూర్యప్రతాప్. అది కాదు మావయ్య అనేలోపు నోరు మూసుకొని ఉండు, అసలు నువ్వు ఇక్కడెందుకు కూర్చున్నావు అని అంటారు సూర్యప్రతాప్. మమ్మీ మామయ్యకి చాలా ఎక్కువైంది, నా ముఖం కూడా చూడటం లేదు, ఇదంతా ఈ రాజు రూప వల్లే అని అంటారు సైగతో. నువ్వు నోరు మూసుకుని ఉండరా, వీళ్ళిద్దరూ ఇది ఏదో చేస్తారని నాకు తెలుసు అని అంటుంది విజయాంబిక. అమ్మ రూపా, నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది, కానీ మీ ఇద్దరికీ పుట్టబోయే పిల్లలకి ఆస్తులేమీ లేకుండా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు కదా అనగానే, పెద్దయ్య అమ్మాయి గారు నిర్ణయం నాకు నచ్చింది. అమ్మాయి గారిని నేను ఎలా చూసుకోవాలి అన్నది నాకు తెలుసు పెద్దయ్య. అలాగే డబ్బుతోనే సుఖం సంతోషం వస్తుందని నేను అనుకోవటం లేదు. నాకు పుట్టబోయే బిడ్డలకి మేమిద్దరం సంపాదించి వాళ్ళని ప్రయోజకుల్ని చేస్తాము. మీరేమీ కంగారు పడద్దు పెద్దయ్య అని అంటారు రాజు. ఇక చాలా సంతోషంగా ఇద్దరిని దగ్గరికి తీసుకుంటారు. చిన్నవాళ్ళైనా మంచి నిర్ణయం, పెద్ద నిర్ణయం తీసుకున్నారు. మీతో పాటు నా ఆస్తిని కూడా దేవాలయ ట్రస్ట్కి రాసేస్తాను అని అంటారు సూర్యప్రతాప్. ఇక చాలా సంతోషంగా ఇక రాజు రూప thank you so much నాన్న అని అంటూ ఉంటుంది రూప. ఇక విజయాంబిక దీపక్కులకి అక్కడ ఉండాలన్నా ఇరిటేట్గా అనిపిస్తుంది. తమ రూమ్లోకి వెళ్ళిపోతారు. సూర్యప్రతాప్ అంటారు, రేపు మహాచండీ యాగం గుడిలో జరిపించి అలాగే ట్రస్ట్ సిబ్బందిని, లాయర్స్ని అందరినీ గుడికి రప్పించి మన ఆస్తిని మన తరువాత తదనంతరం ట్రస్ట్కి చెందేలా, గుడికి చెందేలా చేయాలి చంద్ర, నువ్వు ఆ పనులన్నీ చూస్తూ ఉండు అనగానే సరే అన్నయ్య అని అంటారు చంద్ర. ఇక సూర్యప్రతాప్, చంద్ర, సుమతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మందారం చాలా సంతోషపడుతూ, అమ్మాయి గారు నిజంగా మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాగే దీపక్ విజయాంబకి బాగా చెక్కు పెట్టారు అనగానే, అవును మందారం, వాళ్ళు ఈ ఇంట్లో ఒక్కొక్కరిని చంపాలని చూస్తున్నారు. కేవలం ఆస్తిని దక్కించుకోవాలని చూస్తున్నారు. బంధాలు బంధుత్వాలు ఇలా ఏమీ మా అత్తయ్యకి లేవు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇప్పటి నుండి మన కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది అని అంటుంది రూపా. అవునమ్మాయి గారు, అందుకే ఈరోజు అందరికీ ఇష్టమైన భోజనం చేస్తాను అని చెప్పి అక్కడి నుండి మందారం సంతోషంగా వెళ్ళిపోతుంది. చూసావా మమ్మీ, ఈ రూపారాజు తక్కువేమీ కాదు, వీళ్ళు మనకి చెక్కు పెట్టాలని ఇలా చేస్తున్నారు అని చెప్పి లోపలికి వెళ్ళి, ఏంటి మమ్మీ అందర్నీ చంపేయాలని మనం అనుకుంటే ఈ రూపారాజు ఆస్తిని మొత్తం దేవాలయానికి రాయాలని నిర్ణయానికి వచ్చారు. మావయ్యని అలాగే చిన్న మావయ్యని కూడా ఒప్పించారు. ఇప్పుడు మనం ఏం చేయాలి మమ్మీ అనగానే, ఒరేయ్ దీపక్, వాళ్ళకి చెక్ పెట్టే రోజు ఈ రోజే రాబోతుంది అని అంటుంది విజయాంబిక. మమ్మీ ఏం చేస్తాము, ట్రస్ట్కి ఆస్తినంతా రాసేస్తే వాళ్ళని మనం అనగానే ఇంతలో రూపారాజు వస్తారు. ఏంటత్తయ్యా మేము తీసుకునే నిర్ణయానికి షాక్ అయ్యి మైండు బ్లాంక్ అయిందా అని అంటుంది రూపా. ఏంటి మాకు బ్లాంక్ అయ్యేదేంటి అని అంటుంది విజయాంబిక. అయ్యో రూపా, మీరు ఎన్ని పథకాలు వేసినా మేము చేయాల్సింది చేస్తాము అనగానే, ఛీ, ఇంకా ఏదో చేస్తానని ఇలా మాట్లాడడం నిజంగా నాకు నవ్వొస్తుంది రాజు అనగానే, అవునమ్మాయి గారు, రాధికని చంపి ఏదో గర్వంగా చంకలు గుద్దుకుంటున్నారు. కానీ ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న ఆడదాన్ని చంపడం మగతనం కాదు. కానీ ఇప్పుడు మేమిచ్చే ట్విస్టు మీరు ఎప్పటికీ పని వాళ్ళలాగే మిగిలిపోతారు అని అంటారు రాజు. అవునత్తయ్యో, ఈరోజే మీరు ఆడాల్సిన ఆటలు పాడాల్సిన పాటలు పాడుకోండి. రేపు మా ఆస్తులన్నీ దేవాలయ ట్రస్ట్కి మా తదనంతరం వెళ్ళిపోతాయి. మా కుటుంబంలో ఎవరికి ఏదైనా సరే ఖచ్చితంగా మీరు రోడ్డు మీద పడిపోతారు. మేము బ్రతికున్నంత కాలమే మీకు ఇంట్లో చోటుంటుంది అత్తయ్య. లేకపోతే ఇద్దరూ రాజు ఒకసారి ఊహించుకో అనగానే అమ్మాయి గారు ఆ గుడి ముందే వీళ్ళిద్దరూ ముష్టెత్తుకుంటారు. కానీ వీళ్ళకి ముష్టిని ఎవరు ఎయ్యరమ్మాయి గారు, ఎందుకంటే ఇద్దరు విలన్ల ఫేసులు అనగానే, అవును రాజు, రాధికని చంపామని చంకలు గుద్దుకుంటున్నారు. కానీ అసలైన సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి దీపక్. కానీ అవి బయటికి తీస్తాము అని చెప్పి మేము చెప్పటం లేదు. కానీ ఈలోపు మీరు మారి మాతో పాటు జీవితాంతం ఆస్తుల్ని అనుభవించాలని అనుకుంటే ఇకనైనా మారండి. లేకపోతే మా కుటుంబాన్ని మేము ఎలా కాపాడుకోవాలి అన్నది మేము నిర్ణయం తీసేసుకున్నాము. రాజు, వీళ్ళు మారినా మారకపోయినా మనకేమీ నష్టం లేదు. మా అందరినీ సేఫ్గా చూసుకునే టైం మీకు వచ్చేసింది అత్తయ్య. అలాగే ఆ జీవన్ ఏదైనా చేసినా ఒకవేళ మేమందరం చనిపోయినా మీరు మాత్రం ముష్టే ఎత్తుకుంటారు అని చెప్పి రాజు రూప అదిరిపోయే కౌంటర్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మమ్మీ, వాళ్ళు చెప్పింది నిజమే కదా. ఇన్ని రోజులు రాజుని, మంత్రిని, అలాగే సేనాధిపతిని చంపేస్తే మనం రాజు యువరాణి అయిపోతామనుకున్నాం. కానీ ఇప్పుడు వీళ్ళకి పని వాళ్ళలా వీళ్ళని ఎవరైనా చంపుతారేమోనని చెప్పి మనమే కాపలా ఉండాల్సిన పరిస్థితి ఆ రౌపా రాజు చేశారు అని అంటారు దీపక్. ఒరే దీపక్, నీకింకా నా అనుభవం నీకు రాలేదు. రేపు మహాచండీ యాగంలో అందర్నీ ట్రస్ట్కి ఆస్తులు రాయకముందే లేపేస్తే అప్పుడు ఏమవుతుంది, మనది ఆస్తి అవుతుంది అనగానే, మమ్మీ దానికోసం పెద్ద ప్లానే చెయ్యాలి. ఆ జీవన్ గాడికి మనం దూరం చేసుకున్నాం, వాడైతే ఇలాంటి ప్లాను సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తాడు అనగానే, వాడు పూర్తి చేస్తాడో లేదో తెలీదు, నా అనుభవంతో చెప్తున్నాను, వాళ్ళందరూ రేపు చచ్చిపోబోతున్నారు, ఆస్తి మన సొంతమవుతుంది అని అంటుంది విజయాంబిక. నైట్ అవుతుంది. ఇక సూర్యప్రతాప్ రూపకి చెప్తారు, మనమే కాదు విరూపాక్షికి కూడా ఆస్తులు ఉన్నాయి, తనకి ఆస్తి అంటే ఒకవేళ ఇష్టమైతే అనగానే, నాన్న అమ్మ ఆస్తి కోసం ఎప్పుడూ మీతో పోరాడలేదు, కానీ అమ్మకి ఒక్క మాట గుడికి వచ్చి ఆస్తిని ట్రస్ట్కి రాయని చెప్తే చాలు, ఎడమ చేత్తో రాసేస్తుంది అనగానే సరే రేపు గుడికి విరూపాక్షిని కూడా పిలువమ్మా అని అంటారు. తప్పకుండా నాన్న అని చెప్పి రూప అంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. చంద్ర గుడిలో అన్ని ఏర్పాట్లు చేస్తారు. పెద్ద పెద్ద పూజారులు ఇక చండీ యాగం కోసం గుడికి తరలి వస్తారు. అలాగే లాయర్లు, ఇటువైపు ట్రస్ట్ యాజమాన్యం, గుడి యాజమాన్యం అందరూ ఇక గుడికి చేరుకుంటారు. సూర్యప్రతాప్ ఇల్లంతా కోలాహలంగా ఉంటుంది. సూర్యప్రతాప్ తీసుకున్న నిర్ణయానికి మీడియాలో చాలా అంటే చాలా మంచిగా పాజిటివ్గా చెప్తూ ఉంటారు. అమ్మ రూప, ఇదంతా నీ వల్లే, ఎందుకంటే ఒక మంచి ఆలోచన చేసి మన కుటుంబానికి మంచి పేరుని తీసుకొస్తున్నావు అని అంటారు సూర్యప్రతాప్. నాన్న, యాగం పూర్తయ్యాక ట్రస్ట్ సిబ్బందికి మన అందరం మన ఆస్తి పత్రాలని స్వాధీనం చేసి మన ఆస్తినంతా ట్రస్ట్కి ఇచ్చేయాలి ఇదే అని అంటారు. అన్నీ నేను చూసుకుంటానమ్మా అని అంటారు ఇక చంద్ర. ఇక అందరూ కొత్త బట్టలు పట్టుబట్టలు కట్టుకొని గుడికి చేరుకుంటారు. ఈరోజే ఈ ఇంటి నుండి బయటికి వెళ్తున్నారు, తిరిగి రాలేరు తమ్ముడు. నీతో పాటు నీ అల్లుణ్ణి, కూతుర్ని, నీ తమ్ముణ్ణి, అలాగే మరదల్ని తీసుకుని వెళ్ళిపోతావు అని చెప్పి విజయాంబిక గర్వంగా అంటూ ఉంటుంది. మమ్మీ, ఆస్తి రాసేలోపే మనం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అంటూ ఉంటారు దీపక్. ఇక అందరూ గుడికి చేరుకుంటారు. విరూపాక్షి కూడా మంచి నిర్ణయం తీసుకున్నావు రూపా, ఎందుకంటే ఆస్తి ఉన్నంతకాలం ప్రాణభయం. ఆ విరూపాక్షి ఖచ్చితంగా ఆస్తి కోసం ఏదైనా చేస్తుంది. సూర్యని, నిన్ను, నన్ను, అలాగే ఆఖరికి నా మరిది చంద్రని కూడా ఏదో ఒకటి చేస్తుంది. మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్తూ ఉంటుంది విరూపాక్షి. గుడిలో చండీ యాగంకి రూపారాజు పీటలపై కూర్చుంటారు. ఇక హోమం, పూజ అన్నీ చేస్తూ ఉంటారు రూపారాజు. ఇటు విరూపాక్షిని చూస్తూ ఉంటారు ఇటువైపు సూర్యప్రతాప్. మందారానికి అలాగే విరూపాక్షికి రూపారాజు ఒక 10 నిమిషాల ముందు ఒక పనిని అప్పగిస్తారు. అమ్మ మందారం, మీ ఇద్దరూ వాళ్ళిద్దరినీ గమనించండి. అలాగే వాళ్ళు ఎవరిని కలుస్తున్నారు, ఈ చండీ యోగంలో వాళ్ళు ఏం చేస్తున్నారన్నది మనం సాక్ష్యాలతో సహా నాన్నకి చూపించాలి. అప్పుడే వాళ్ళిద్దరినీ ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. అప్పుడు దిక్కులేని వాళ్ళు అయిపోతారు. కాళ్ళు పట్టుకున్న ఈసారి నాన్న క్షమించడు. అలాగే నాన్నని నిన్ను కలిపే రోజు త్వరలో కూడా వస్తుంది అని అంటుంది రూపా. తప్పకుండా అమ్మాయి గారు, మీరు వెళ్ళి యాగంలో కూర్చోండి అని చెప్పి మందారం విరూపాక్షి ఇక రూపారాజుకి సహాయం చేయడం కోసం వాళ్ళిద్దరినీ గమనిస్తూ ఉంటారు.
ఇక విజయాంబిక దీపక్ ఒక అతన్ని మాట్లాడతారు. చూడండి, ఆ యాగంలో ఖచ్చితంగా బాంబు వెయ్యండి, యాగం పూర్తయ్యేలోపు టైం పెట్టండి, ఒక్కసారిగా ఫ్యామిలీ అంతా చచ్చిపోతారు. అప్పుడు గుడికి ట్రస్ట్కి వాళ్ళు ఏ ఆస్తి రాయకముందే కన్ను మూస్తారు. మేము ఆయన వాళ్ళం కాబట్టి మా పేరు మీద ఆస్తులు వచ్చేస్తాయి. అప్పుడు మీకు చాలా డబ్బులు ముట్ట చెప్తాను. ఒకవేళ మీరు దొరికిపోయినా మిమ్మల్ని బెయిల్పై తీసుకువస్తాను అని చెప్పడంతో తప్పకుండా నా జీవితం సెటిల్ అయిపోతుందంటే మేము అలా చేయకుండా ఉంటామా, ఖచ్చితంగా అని చెప్పి ఇక పెద్ద రౌడీ మాట ఇస్తారు విజయాంబికకి. విజయాంబిక ఏమీ తెలియకుండా దూరంగా ఉంటుంది. ఇక మందారం విరూపాక్షి ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే అందరినీ చంపి ఆస్తిని సొంతం చేసుకోవాలని అనుకుంటున్నారు అమ్మగారు, అర్జెంటుగా అయ్యగారికి చెప్దామా అనగానే, లేదు, హోమంలో బాంబు పెట్టారు కాబట్టి పంతులు గారికి చెప్పి వేరే హోమం తయారు అయ్యేటట్టు నేను చేస్తాను. ఇప్పుడు ఈ హోమంలో నువ్వు గంగాజలాన్ని పోసినట్టు యాక్టింగ్ చేసేసే అని అంటుంది. సరే అని చెప్పి ఇక మందారం పాపం వస్తూ వస్తూ ఒక సీసా నిండా గంగాజలంతో హోమం ఆరిపోయేటట్టు చేస్తుంది. ఒక్కసారిగా సూర్యప్రతాప్ పంతులు గారు షాక్ అవుతారు. అమ్మా తెలుసు కదా, హోమం ఒక్కసారి మనం చేస్తూ ఉంటే ఇలా ఆగకూడదు, అపచారం జరుగుతుంది అనగానే ఇంతలో రూపారాజుకి డౌట్ వస్తుంది. ఇక అంతా ఓకే అని మందారం చెప్పడంతో, సరే పంతులు గారు, దీనికి ఏది పరిష్కారం లేదా అని అంటుంది రూపా. ఉంది, ఈ హోమం అంతా తీసి కొత్త హోమం మనం చెయ్యాలి అని చెప్పి హోమాన్నంతా క్లీన్ చేయిస్తారు పంతులు గారు. కొత్త హోమంలో మరోసారి కూర్చుంటారు రూపారాజు. ఇదేంటి ఇలా జరిగింది మమ్మీ అనగానే, ఆగరా, హోమం మార్చినంత మాత్రాన వీళ్లపై బాంబు దాడి ఎందుకు జరగదు, అందుకే డబ్బులు పోయినా ఇంకొకరిని కూడా ఏర్పాటు చేశాను అని అంటుంది. ఇక విజయాంబిక హోమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఇక ట్రస్ట్ వారు, లాయర్ వారు, మీడియా వారు ముందు తమ ఆస్తిని రాయబోయేలోపు ఒక్కసారిగా పొగబాంబు వేస్తారు విజయాంబిక తరపు మనిషి. ఇక పొగబాంబులో ఎవరికి వారు యమునా తీరులా పేపర్స్ అన్నీ కాలిపోయి ఉంటాయి. ఇక గుడిలో అంతా ఇటు అటు పరుగులు పెడుతూ ఉంటారు. ఇక పొగబాంబు మొత్తం క్లియర్ చేస్తారు అక్కడున్న సెక్యూరిటీ గార్డ్. చూడండి, మీరు యాగం చేశారు, యాగంలో అపశకునం జరిగింది, ఇప్పుడు పొగబాంబు కూడా ఎవరో వేశారు, మీ ఆస్తిని మీకు గుడికి చెందకుండా ఎవరో కుట్రలు పన్నుతున్నారు, అదంతా క్లియర్ చేసి మా ట్రస్ట్కి మీరు స్వయంగా అందరూ వచ్చి సంతకాలు చేస్తే చాలు అని అంటారు ట్రస్ట్ యాజమాన్యం. పేపర్స్ కొత్తగా రెడీ చేయిస్తాము, అలాగే ఒక మంచి రోజు గుడికి మా ఆస్తిని స్వాధీనం చేస్తాము అని చెప్పి ఇక యాగం నుండి ఇంటికి వచ్చేస్తారు సూర్యప్రతాప్ కుటుంబం. ఇక సూర్యప్రతాప్ బాధపడుతూ ఉంటే, నాన్న ఇదంతా కావాలనే చేస్తున్నారు అని అంటుంది రూపా.
తమ్ముడు, నీకు ఇప్పటికైనా అర్థమైందా? మన ఆస్తిని గుడికి వెళ్లకుండా ఆ దేవుడే కాపాడాడు. ఇక ఇలాంటి ఆలోచనలు మానేసేయండి అనగానే, అత్తయ్య ఇంకా నువ్వు ఏదో జరగాలని అనుకుంటున్నావు, కానీ దీనంతటికీ కారణం ఎవరు అన్నది ఈరోజు నాన్న ముందు బయట పెడతాను అని చెప్పి ఇక టీవీలో వాళ్ళు తీసిన వీడియోని టెలికాస్ట్ చేస్తుంది రూపా. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అంటే మమ్మల్ని చంపాలని బాంబు పెట్టావా, తరువాత పొగ బాంబు వేస్తావా, మీరు మనుషులేనా? అమ్మ రూపా, ఇన్ని రోజులు ఈ పాములిద్దరికీ పాలు పోసి మహాపాపం చేశాను, వీళ్ళిద్దరికీ జైలు జీవితం అనుభవించే రోజు వచ్చింది అని చెప్పి ఇక ఇద్దరిని పోలీసులకి అప్పగిస్తారు సూర్యప్రతాప్ సాక్ష్యాలతో సహా. ఇక రూపారాజు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు విరూపాక్షి కూడా సంతోషపడుతుంది. ఇటువైపు జైలుకు వెళ్ళిన ఈ విజయాంబిక దీపక్కి చాలా అంటే చాలా బాధగా, కోపంగా, కట్టలు తెంచుకున్న కోపంతో, చంపాలన్నంత ద్వేషంతో కటకటాలని కూడా గట్టిగా విరిచేస్తూ ఉంటారు. హలో, ఏంటి జైల్లో ఉన్నాం కదా, ఏది చేసినా సరిపోతుంది అనుకోవద్దు. ఈ జైల్లోనే మీరు జీవితాంతం మగ్గేలా మా దగ్గర రాధిక వీడియో కూడా ఉంది, అందుకే అది స్టేషన్లో సబ్మిట్ చేయడానికి వచ్చాము. పాపాత్ములు ఉంటారు, కానీ మీలాంటి పాపాత్ములని మాత్రం మేము ఎక్కడా చూడలేదు. అయిన వాళ్ళకే ద్రోహం చేసి అయిన వాళ్ళ జీవితాలతో ఆడుకొని ఇంకా ఇంకా పాపం చేస్తూ ఉంటే నేనెందుకు ఊరుకుంటాను? అందుకే సాక్ష్యాలతో సహా నాన్న ముందు ఉంచి మీ ఇద్దరిని స్టేషన్కి వెళ్ళేటట్టు చేశాను. జీవితాంతం ఈ స్టేషన్లోనే ఉండి వచ్చే జన్మకి ఇలాంటి పాపంగా పుట్టకూడదని ప్రార్థించండి అని చెప్పి ఇక రూపారాజు సాక్ష్యాలని, ఇక రాధికని ఎలా చంపారు అన్నది రాధిక ఫోన్లోనే రికార్డ్ అవడంతో ఆ ఫోన్ని పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి వెళ్తూ ఉంటారు చాలా హ్యాపీగా. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.